మాఘ పురాణము 15వ అధ్యాయం. సుబుద్ధియు అతని కుమార్తె ఆమె భర్త మొదలగు వారు మాఘస్నానము వలన కలిగిన ఫలితముచే సమస్త దోషములు పోగొట్టుకుని సుఖించిరని సాంబశివుడు పార్వతికి తెలియజేయగా తిరిగి నీలకంఠుని పార్వతీదేవి ఇట్లు ప్రశ్నించెను. నాథ, సుబుద్ధి కుమార్తె వృత్తాంతమును ఆమూలాగ్రముగా తెలియజేసితిరి. మరి సుబుద్ధి శిష్యుడగు సుమిత్రుడేమైనాడు? అతడే స్థితిలో ఉన్నాడు? వివరింపుడు, విన కుతూహలముగానున్నది అని సాంబశివుని కోరినది. అందులకా పార్వతీపతి ఇట్లు వివరించెను. సుమిత్రుడు గురువుగారి కుమార్తెతో సంభోగ క్రీడలు తేలియాడింది మొదలు అతనికి ఘోర పాపం అంటెను. తాను చేసిన పాపమునకు ఫలితం అనుభవించుచుంటిని కదా అని పశ్చాత్తాప మనస్కుడై గురువుగారి వద్దకు పోయి గురువు పాదములపై పడి, గురువర్య, నేను మహాపాపినైతిని. క్షణభంగురమైన తుచ్చకామవాంఛలకు లోబడిపోయి నీ కుమార్తెయగు సుశీలతో కూడి తిని. అయినను అది నా దోషము కాదు. నేను పూజాద్రవ్యములు తెచ్చుటకు అడవికి పోవుచుంటిని. దారియందున్న ఉద్యానవనములో నీ కుమార్తె చలికత్తెలతో బంతులాడుచు నేను ఏకాంతముగా పోబట చూచి నెమ్మదిగా నా వెంట వచ్చినది. నేను అటు అడవి మధ్యకు పోయి ఒక కోనేటి వద్దనున్న చెట్టు క్రింద విశ్రమించగా నీ కుమార్తె మెల్లమెల్లగా నా చెంత చేరి నన్ను మంచి మాటలతో వంచించి తన కామవాంఛ తెలియజేసినది. నేనందులకు ఒప్పుకొనలేదు. నన్ను బలవంత పెట్టినది. నన్ను క్షమించమని చెవులు మూసుకుంటుని. ఇక లాభం లేదని నాతో నీవు క్రీడించకుందువేని నీ ఎదుటనే ప్రాణత్యాగమునరించుకొందును అని చెప్పేసరికి నాకు భయము కలిగి నిజంగా ఆమె ప్రాణత్యాగమే చేసుకున్నచో మీరు నన్ను తప్పక దండించెదరని వెరచి ఆమెతో క్రీడించి ఆమె వాంఛను తీర్చితిని. ఇందు నా తప్పేమీ లేదు. అయినను నేను మహాపాపం అనుభవించుచున్నాను. నేను కూడా పాపరహితుడని ఎటులు కాగలను సెలవిండని ప్రతిమాలెను. శిష్యుడు పలికిన మాటలు సుబుద్ధి విశ్వసించి తన కుమార్తె వలె తన శిష్యుడు కూడా పాపరహితుని చేయనించి, సుమిత్ర, నీ పాపకర్మకు ప్రాయశ్చిత్తమున్నది. నీవును మావలే పాపరహితుడు కాగలవు. అదెటులైనా నీవు గంగానదీ తీరమునకు వెళ్ళి అచట 12 సంవత్సరాలు తపస్సు చేసుకొనుము. ఆ తపస్సు చేకలుగు ఫలితము వలన పాపము మబ్బు విడిపోయినటులా నశించిపోవును. అప్పుడు నీవు ముక్తుడగుదువు అని శిష్యునితో చెప్పెను. ధన్యోస్మి ధన్యోస్మి, మీ ఆజ్ఞ ప్రకారము నేనిప్పుడే ప్రయాణ సన్నద్ధుడు నగుచున్నాను అని గురువర్యులకు దండప్రణామములాచరించి గంగానదీ తీరమునకు బయలుదేరెను. అటుల ప్రయాణమై సాగిపోవుచుండగా మార్గమధ్యమున గుట్టలు కొండలు సెలయేళ్లు దాటి ఒక అరణ్య మధ్యమునకు వెడలెను. అచట మనోహరమైన ఆహ్లాదమనరించు దృశ్యములు కనిపించినవి. క్రూర మృగములు సాధు జంతువులు కలిసిమెలిసి తిరుగుచున్నవి. మయూరములు సర్పములు విచ్చలవిడిగా తిరుగుచున్నవి. పరస్పర వైరుధ్యములు ఏమాత్రమూ కనిపించలేదు. అచట ప్రకృతి రమణీయత మనస్సునకు ఆనందమనరించుచున్నది. అట్టి ప్రాంతమందు ప్రయాణ బడలిక తీర్చుకుందామని ఒక వటవృక్షము కింద విశ్రమించి నలుదిశలా పరికించి చూడగా ఒక ఆశ్రమం కనిపించినది. వెంటనే లేచి ఆ ఆశ్రమం వద్దకు వచ్చి తొంగి చూడగా ఆ ఆశ్రమంలో కొంతమంది పురుషులు, స్త్రీలు, బాలికలు కాషాయాంబరములు ధరించి రుద్రాక్షమాలలను త్రిప్పుచు శ్రీమన్నారాయణుని ఫలపుష్ప ధూపదీప నైవేద్యములతో పూజించుచు మాఘపురాణ పఠనం చేయుచుండిరి. మధ్య మధ్య శ్రీహరి విగ్రహంపై అక్షతలు వేసి హరిహరి అని బిగ్గరగా కేకలు వేయుచు భక్తి శ్రద్ధలతో ఆనందోత్సాహములతో పూజ చేయుచుండిరి. ఆ దృశ్యమంతటినీ సుమిత్రుడు కనులారా గాంచెను. పూజ పూర్తయిన తరువాత ప్రసాదం అందరూ సేవించిరి. బయట కూర్చొని ఉన్న సుబుద్ధికి కూడా ప్రసాదం ఇవ్వగా, స్వామి, మీరాచరించిన వ్రతం ఎట్టిది? దీని వలన ఫలితమేమి కలుగును? మనుజుడు పాపరహితుడగునా? ఈ నా సందేహములను తీర్ప వేడుచున్నాను అని వినయంగా ఆ మునిసత్తములను అడిగెను. పాపములచే పీడింపబడుచున్న సుమిత్రుని ప్రార్థన విని అచటనున్న మనుజులందరూ మాఘమాసమందాచరించవలసిన ధర్మములను అతనికి వివరించుటకుగాను వారిలోనొకరిని నియమించిరి. అంతా ఆ మునికుమారుడు సుమిత్రునితో మాఘమాస మహత్యమును ఇట్లు వివరించెను. విద్యార్థి, మేము చేసినది మాఘమాసమందు ఆచరించవలసిన మాఘమాస వ్రతము. ఈ వ్రతము చేయుట వలన ఎటువంటి పాపములు చేసినను వాటినన్నింటినీ నశింపజేయును. అనగా రౌరవాది నరకబాధలు వెంటాడుచున్నప్పటికీ ఈ వ్రతము చేసినంత మాత్రమున అవి అన్నీ పెనుగాలికి ఎండుటాకులు ఎగిరిపోవునట్లుగా పాపములన్నీ నశించిపోవును. మాఘమాసములో సూర్యుడు మకర రాశిలో ఉండగా ఆ దినము సూర్యోదయం సమయమునందు ఒక నది యందు ఏ మనుజుడు స్నానము చెయ్యునో అట్టి మనుజుడు శ్రీహరికి ప్రియుడగును. ఎట్టి దోషము లేకుండా శ్రీహరిని పూజిస్తూ మాఘపురాణమును వినుచు ఆ మాసమంతయు నదీ స్నానమనర్చువారు వైకుంఠవాసులగుదురు. అలాగు చేయని వాడు అసత్యంలాడువాడు, పెద్దలను గురువులను గౌరవించనివాడు, భక్తులను చూచి ఎగతాళి చేయువాడు, పరస్త్రీలను బలాత్కరించి చెరుచువాడు, చోరత్వము చేయువాడు బ్రహ్మహత్య చేయువానితో సమానుడు. అటులనే ఇండ్లు తగులబెట్టుట, అబద్ధ సాక్ష్యములు చెప్పుట, జనసమర్థముండు చోట మలమూత్రములను విడుచుట, గుర్రములను పశువులను కన్యలను ఇతరులు కమ్ముట మొదలగునవి చేయువారు కూడా బ్రహ్మహత్య చేసిన వారితో సమానం. మరియు దైవ సంబంధమగు ధనమును అపహరించువాడు, ఏ పుణ్యదినములలోనైనను శుచిగా స్నానము చేసి దేవుని ప్రార్థించనివాడు, దానమిచ్చెదనని వాగ్దానం చేసి ఇవ్వనివాడు, బంగారము వెండి రత్నములు సాలగ్రామములు దొంగిలించువాడును, జాతి భ్రష్టులై జారచోరత్వములు చేసి వేశ్య ఇంటికి తిరుగువాడు, వీరందరూ బ్రహ్మహత్యాది మహాపాతకములు చేసిన వారితో సమానులగుదురు. ఇవి కాక అన్న భార్యను, సోదరుని భార్యను, గురువు భార్యను, స్నేహితుడి భార్యను కూడి రతిసల్పువాడును, తనకన్నా వయసులో పెద్దయగు స్త్రీతో రతిసలుపువాడును, జీవహింసలు చేయువాడును, బీద ప్రజలను హింసించువాడును, దోపిడీలు చేయువాడును మహాపాతకులు. అట్టివారు కూడా బ్రహ్మహత్య చేసిన వారితో సమానుడు. ఇవి కాక తల్లిదండ్రులను హింసించువాడును, వివాహ సంబంధములు చెడగొట్టువాడును, నోరులేని పసిపాపల దొంగిలించి ఇతరులకు అమ్మువాడును, శరణుజొచ్చిన వానిని దండించువాడును, ధర్మకార్యములకు విఘ్నములు కలిగించువాడును, పరధనము అపహరించువాడును, చేసిన మేలు మరచిన కృతజ్ఞుడగును. తాను తీర్థయాత్రలు చేయక అట్లు చేసిన వారిని చూచి ఎగతాళి చేయువాడును బ్రహ్మహత్య చేసిన వానితో సమానుడగును. కాన మేము ఆచరించిన వ్రతం మాఘమాస వ్రతం. ఈ వ్రతం చేయుట వలన మాకు ఏ మాత్రము పైన చెప్పిన మహాపాతకములలో ఏ ఒక్కటి ఉన్నను అవి నశించిపోవును. ఇది ముమ్మాటికి నిజం. అందుచేతని మేమందరం మాఘమాస వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరించుచున్నాము. మాఘమాసం ప్రారంభం కాగానే సూర్యుడు ఉదయించిన కొద్దిసేపటికి నదికి పోయి స్నానం చేసి సూర్యునికి నమస్కరించి నీళ్లు విడువవలెను. తరువాత విష్ణు మందిరమునకు పోయి శ్రీహరికి పూజ చేసి తులసీ తీర్థము ప్రసాదం పుచ్చుకోవలెను. ఆ విధంగా మాసాంతము వరకు ఏ మనుజుడు ఆచరించునో అట్టివాడు అశ్వమేధ యాగము చేసినంత ఫలితము కలుగును. మాఘమాసమునకు శ్రీహరియే అధిదేవత. కాన ఈ మాసమందు ఆచరించిన స్నానం వలన కలుగు ఫలమునిచ్చువాడు అతడే గనుక ఆ వైకుంఠవాసుడగు శ్రీహరిని పూజించవలెను. ఆ శ్రీమన్నారాయణుడు ఒకవేళ నదీ తీరమునందు గాని చెరువు దగ్గర గాని విష్ణు మందిరము లేకపోయినచో విష్ణుమూర్తి విగ్రహమును గాని విష్ణు పటమును గాని తీసుకువెళ్ళి నదీ తీరమందు తులసీదళంతోనూ కస్తూరి, గంధం, అగరు, ధూపదీప నైవేద్యం, ఫలపుష్ప తాంబూలాదులతో పూజించి పురాణ శ్రవణము గావించవలెను. ఈ విధముగా మాఘమాసమంతా చేసి మాసాంతమున ఒక సద్బ్రాహ్మణునకు వస్త్రములు, బంగారము, దక్షిణ ఇచ్చి సంతృప్తిగా పిండి వంటలతో భోజనము పెట్టాలి. ధనమున్న వారు బ్రాహ్మణ సమారాధన చేసిన ఎడల ముక్కోటి దేవతలు సంతసించుటయే కాక యముడు తన దూతలను పంపజాలడు, పునర్జన్మ కలుగదు. ఈ నా వచనములు అసత్యములు కావు. ఇప్పటి వరకు మాఘస్నాన ఫలితమంతయు విన్నావు కదా. ఇక మాఘమాసం 3 దినాలు మాత్రమే ఉన్నది. కాన ఈ 3 దినములలోనూ ఈ నదిలో స్నానం చేసి పూజా కార్యక్రమమునకు సంసిద్ధుడవు కమ్ము అని మునీశ్వరుడు తెలియజేసింది. అంత సుమిత్రుడు తన గురువగు సుబుద్ధి తన పాప పరిహారార్థము గంగానదీ తీరమునకు పోయి తపస్సు చేసుకోమని చెప్పినారు అని మునీశ్వరునితో చెప్పగా మరలా ఆ ముని ఇట్లు చెప్పినాడు. నీ గురువు చెప్పిన విషయం యథార్థము. నీ గురుపుత్రికతో కూడి రతి సల్పినావు. అందు నీ దోషమేమియూ లేకున్నను మహాపాపము మాత్రము సంక్రమించినది. అది నిన్ను వెంటాడుచునే ఉన్నది. తరుణోపాయము చేయనచో ఈ జన్మలోనూ మరు జన్మలోనూ కూడా నరక బాధలు తప్పవు. కాన ఈ మాఘమాసమందలి 3 దినములైనను స్నానము చేసి శ్రీహరిని పూజించుము. తరువాత నీవు గంగాతీరమునకు పోయి నీ గురువు చెప్పిన విధముగా భక్తితో తపస్సు చేసిన ఎడల నీవు జన్మరాహిత్యమును పొందగలవు. మానవుని మనస్సు చంచల స్వభావము కలది. నీవు ఇంద్రియాలన్నింటినీ బంధించి ఏకాగ్ర చిత్తంతో లక్ష్మీనారాయణుని ధ్యానించుము అని ఉపదేశించగా సుమిత్రుడు అచ్చట 3 దినములుండి మాఘమాస స్నానములు చేసి నదీ తీరమందు విష్ణువుని పూజించి పురాణ పఠనమును గావించెను. తదనంతరము ఆ ఆశ్రమవాసులకు నమస్కరించి గంగానదీ తీరమునకు తపస్సు చేయుటకై వెళ్ళిపోయెను. మాఘ పురాణం 15వ అధ్యాయం సమాప్తం.